హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. గత రెండు రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ముఖ్యంగా యూట్యూబ్ యూట్యూబ్ ఎవరైతే సొంతగా ఛానల్స్ పెట్టుకుని ఉంటారో వారు మాత్రం సోషల్ మీడియాలో వారి అభిప్రాయం చెప్తూ చెప్పడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అయినటువంటి వర్రా రవీందర్ రెడ్డి ఒక ముప్పై నుంచి నలభై ఐదు ఛానల్స్ పేర్లు చెప్పారని, ఆ ఛానల్స్కి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఒక స్క్రిప్ట్ వెళ్ళలేదని, ఆ స్క్రిప్ట్ ఈ యూట్యూబ్ ఛానల్స్ అధిపతుల దగ్గర నుంచి ప్రజల్లోకి పంపించే ప్రయత్నం చేశారు అని చెప్పేసి ఈ వర్రా రవీందర్ రెడ్డి చెప్పాడని, ఈ ముప్పై నుంచి నలభై యూట్యూబ్ ఛానల్ అధిపతులందరికీ నోటీసులు ఇచ్చారని చెప్తా ఉంది. అయితే మరి ప్రభుత్వం ఎక్కడ అధికారికంగా చెప్పినట్టుగా అయితే లేదు. అయితే ఈ విషయం పక్కన పెడితే అసలు ముఖ్యంగా ఎప్పుడైతే ప్రభుత్వం వారు వర్రా రవీందర్ రెడ్డి గారు చెప్పారని కొన్ని ఛానల్స్ పేర్లు రిలీజ్ చేశారో అప్పటి నుంచి సొంతంగా మేమైతే న్యూట్రల్గా ఉన్నాం అని చెప్పుకుంటున్న ఈ ఛానల్ వాళ్ళందరూ గగ్గోలు పెడుతూ మా తలలు తీసుకుంటాం, లేకపోతే ఎక్స్వైజెడ్ మా హిస్టరీలోనే లేదు, మేము న్యూట్రల్గా పనిచేస్తూ ఉంటాం, మాకు ఒక ప్రతిపక్ష పార్టీ లేదు, అధికార పార్టీ లేదు, లేకపోతే ఇంకొక పార్టీ లేదు, మేము ప్రజల తరపున గొ గొంతై పోరాడతాం అంటూ రకరకాలుగా వాళ్ళు సొంతంగా మేము ఎటువంటి ఎవరు మాకు డబ్బులు ఇవ్వలేదు, దేనికైనా మేము సిద్ధమే అంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆలోచించవలసింది, అసలు స్క్రిప్ట్ వచ్చిందనో లేకపోతే డబ్బులు ఇచ్చారనో బయట ప్రజలు మాట్లాడుతున్నారు, లేకపోతే సోషల్ మీడియా అడుగుతున్నప్పుడు అసలు ఒకవేళ డబ్బులు కనుక మీరు తీసుకొని ఉంటే తప్పేంటి? ఇదేమైనా క్రైమా, లేకపోతే ఉగ్రవాదమా, లేకపోతే పాకిస్తాన్లో చేసినటువంటి తాలిబాన్ల ప్రక్రియ, ఇంకొకట ఇంకొకట? తప్పేం లేదు. ఇప్పుడు main stream media, print media ఉంది, వీళ్ళందరూ దేనికోసం చేస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీడియా రెండు రెండు విభాగాలుగా విడిపోయిందన్న సంగతి అందరికీ తెలిసిందే. తీసుకుంటున్నారు అంటే ఎంతలా ఎందుకు సంకలు గుద్దుకోవాలి? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎటు ఏ విధంగా పనిచేస్తుందో, వారు చేసేది డబ్బుల కోసం కాదా? వారు ఏమన్నా ప్రజల కోసం చేస్తూ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేస్తున్నారా? లేకపోతే పేపర్లు ప్రింట్ చేసి ప్రజల్లోకి అమ్మడం లేదా? మరి అబ్బు అది వారు ఆదాయం ఆర్జించినట్టు కాదా? ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజల్లోకి వార్తలు పంపిస్తున్నప్పుడు దాని ద్వారా వచ్చే సొమ్మును వారు ఆర్జించడం లేదా? మరి ఇదేమైనా తప్ప? మరి అలాంటప్పుడు ఒకవేళ ఒక పార్టీ మద్దతుగా ఉండి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ఏ పార్టీకి మద్దతు లేదా? ప్రతిపక్ష పార్టీకి ఒక ఒక కొన్ని మీడియాలు ఉన్నాయి, అధికార పక్ష పార్టీకి మీడియాలు ఉన్నాయి. జర్నలిజం అనేది ఇది పాత రోజుల్లో ఉన్నట్టుగా ఒక స్టాండ్ తీసుకుని ఎప్పుడూ లేదు.
ఇప్పుడు ఇప్పటి కాలంలో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అధికార ప్రతిపక్ష పక్షాలుగా జర్నలిజం కూడా విడిపోయి పనిచేస్తున్నప్పుడు ఎవరో ఏదో అన్నారని మీరు తలలు గింజుకొని మాకెవడూ డబ్బులు ఇవ్వలేదని మీరెందుకు గుంజుకోవాలి? తప్పు చేయనప్పుడు భయం ఎందుకు? దాని గురించి వివరణ ఎందుకు ఇవ్వాలి? లేదంటే తీసుకుంటే తప్పేంటి? ఎలక్ట్రానిక్ మీడియా నడిపే వాళ్ళందరూ డబ్బులు తీసుకోవట్లేదా? స్వచ్ఛందంగానే పనిచేస్తున్నారా? ఇదంతా పక్కా స్కెచ్. ఈ స్కెచ్లో మిమ్మల్ని పావులు చేయడం కోసమే మీ పేర్లు వినియోగించుకున్నారు. అది మీకు తెలియక నానా రకాలుగా గింజుకుంటున్నారే కానీ ఇందులో ఏమీ లేదు. మీరు న్యూట్రల్గా ఉంటే ఎవరూ తప్పనరు. న్యూట్రల్గా ఉన్నామని మళ్ళీ మీరు వివరణ ఇచ్చుకోవడం ఏంటి నాకు అర్థం కావట్లేదు. అడిగినప్పుడు సమాధానం చెప్పండి అంతే. అలాగే రకరకాలుగా వీడియోలు చేసి మేము అప్పుడు వాళ్ళ మీద మాట్లాడినాం, వీళ్ళ మీద మాట్లాడినాం, మేము ఎవరి పక్క సపోర్ట్ లేదు, మేము ఎవరికి సపోర్ట్ కాదు, వాళ్ళు తప్పు చేస్తే మాట్లాడినాం, వీళ్ళు తప్పు చేస్తే మాట్లాడినాం, అదే మాట మీద ఉండండి. అసలు ముఖ్యంగా తీసుకుంటే తప్పేంటి అనేది ప్రశ్న కదా. డబ్బులో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో తీసుకుంటే తప్పేంది? అధికార పక్షం ఉందనుకుందాం. అధికార పక్షం ఒక పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి తరపున మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు నిధులు సేక నిధులు సమకూర్చడం లేదా? మరి ఇది నిధుల గురించే కదా జరుగుతున్నది. ఒక యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ మీదనే పడి యూట్యూబ్ ఛానల్స్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారో అర్థం చేసుకోండి. అంతేగాని మంచి చేస్తున్న పార్టీకి, ప్రభుత్వానికి ఎవరికైనా సపోర్ట్ చేయండి, కానీ ఎవరో వేసి స్కెచ్లో మాత్రం ఖచ్చితంగా పావులు కావద్దని కోరుకుంటున్నాం. ఇలాంటి దానివల్ల మీ పేరుని మీరు చెడగొట్టుకోవడమే. ఏ పార్టీకి సపోర్ట్ చేశారా లేదా అన్నది పక్కన వదిలేస్తే మీ పేరుని మీరు చెడగొట్టుకోవడమే. ముఖ్యంగా ఇక్కడ గమనించవలసింది అంటే ఏంటంటే ఉగ్రవాద చర్యలకేం పాల్పడటం లేదు, లేకపోతే దేశంలో ఇది పెద్ద క్రైమ్ ఏం కాదు. అవసరాల నిమిత్తం కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మేము ప్రజలకు న్యాయం చేస్తాం, మా దగ్గర పై మా దగ్గర అంత నిధి లేదు, మాకు సమకూర్చండి అని అడిగి తీసుకుంటున్నారు. దాంట్లో తప్పేం లేదు కదా, తప్పే ఉంది, అదేం క్రైమ్ కాదు. లేకపోతే తప్పు ఉందని సుప్రీం సర్వోన్నత న్యాయస్థానం ఏమైనా ఒక చట్టం చేసిందా? అలా చట్టం చేస్తే మరి mainstream media, electronic media, print media, మీడియాకి అంతటికీ వర్తిస్తుంది కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీడియా ఎవరి పక్క ఏ ప్రభుత్వంకి సపోర్ట్ చేయట్లేదా? ఏ ప్రతిపక్షానికి సపోర్ట్ చేయట్లేదా? ఎందుకు ఒక్క యూట్యూబ్ ఛానల్స్ మీద ఎందుకు పడ్డారో ఆలోచన చేయండి. అంతేగాని ఇప్పుడేదో ప్రభుత్వం తరపున మేము మాట్లాడటం లేదని మా మీద కక్ష కట్టారనో, లేకపోతే అలాంటి ఏమి మేము ఎవరి దగ్గర స్క్రిప్ట్ రాలేదని మా సొంతంగా చెప్పామనో ఇలాంటి వివరణలు ఇచ్చుకోవడం వలన మీ సబ్ సబ్స్క్రైబర్స్ దగ్గర మీ వాల్యూ తగ్గిపోతుందే కానీ దీని గురించి మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరమే లేదనేది నా అభిప్రాయం. సరే, వేరే వాళ్ళ అభిప్రాయం వేరే వాళ్ళకు ఉండొచ్చు, కానీ నా అభిప్రాయం అయితే ఇది. ఒకవేళ డబ్బులు వచ్చి తీసుకొని ఉంటే తప్పు లేదు అనేది నా అభిప్రాయం. నా అభిప్రాయానికి మాత్రం నేను కట్టుబడి ఉంటాను. వేరే అభి వాళ్ళ అభిప్రాయాన్ని మాత్రం నేను తప్పుపట్టను. అది thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.